మణుగూరుతో గూడెం గ్రామం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలతో పాటుగా గూడెం గ్రామంలో గొప్ప ప్రారంభోత్సవం గ్రాండ్ ఓపెనింగ్ శ్రీ శ్రీ నివాస ఫ్యూయల్ స్టేషన్ నంబర్కు ఘనంగా రంగరంగ వైభవంగా రూపుదిద్దుకొని ఆహ్వానించు యజమార్త శ్రీనివాస్ సోమవారం 11 గంటలకు ప్రారంభ ఉత్సవానికి ముఖ్య అతిథులుగా పినపాక నియోజకవర్గ ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర్ గారి చేతుల మీదుగా చేయనున్నారు. ప్రారంభోత్సవం గూడెం గ్రామాల్లో సంబరాల అంబరాన్ని తాకినట్టుగా ప్రారంభోత్సవం జరగనుంది. మణుగూరుతో గూడెం గ్రామం తలమానికంగా నిలిచింది. నయారా ఫిషర్ బంక్ మణుగూరు తూర్పుగూడెం ప్రధాన రహదారి నుండి ఖమ్మం వైపు వెళ్లే వాహనదారులకు ఈ పెట్రోల్ బంక్ నిర్మించడం వల్ల వాహనదారులు చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. వాహనదారుల్లో చిరునవ్వులు కురిపిస్తుంది మయారా ఫిషర్ పెట్రోల్ బంక్.
నమస్తే అండి, మాది తోగ్గూడెం గ్రామము. మా దగ్గర పెట్రోల్ బంక్ పడటం వల్ల సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి, అందులో లోకల్లో మాకున్న ఈ సర్కిల్లో ఉన్న వాళ్ళు కూడా మణుగూరు దాకా పోవడానికి ఇబ్బందికరంగా ఉంది. అట్లే రైల్వే స్టేషన్కి సాయంత్రం ఉదయం ఉంటున్న వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. వాళ్ళకు కూడా పెట్రోల్ బంకులు అందుబాటులో లేవు. మణుగూరు నుంచి రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. మాకు ఈ అందులో ఒకటి ఈ పెట్రోల్ బంక్ పట్టడం వల్ల మా ఊరు విలేజ్ కూడా డెవలప్ అవుతుంది, డెవలప్మెంట్ జరుగుతుంది. అట్లే ఇంకా దాంతోపాటు ఇంకా వేరే డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. మా ఊళ్ళో కానీ పక్కన విలేజ్లో వాళ్ళకి కానీ పెట్రోల్ కూడా అందుబాటులో ఉంటుంది. ప్రయాణికులు ఇబ్బంది పడకుండా మాకు తోగ్గూడెంలో పెట్రోల్ బంక్ పడటం వల్ల చాలా ఆనందంగా ఉంది.
ఇక్కడ ఈ మణుగూరు మండలంలో ఈ తోగ్గూడెం గ్రామంలో బంకు పడటం అండి మా అందరికీ ఆనందకరం. రైతులు కానీ ట్రాక్టర్ వాళ్ళకి కానీ అందరికీ మంచిగా జరుగుతుందండి. విలేజ్ కూడా డెవలప్ అవుతుంది. మేము కూడా దూరం వెళ్ళాలి అనే డౌట్ లేకుండా మాకు అందుబాటులో పెట్రోల్ బంక్ ఉంటుంది కాబట్టి మా అందరికీ ఆనందకరమైన విషయం అండి. ఇది బంకు తోగ్గూడెంలో బంకు పడటంలో అందరికీ ఉపయోగపడుతుందండి. అందరికీ చాలా బాగుంటుంది. చిన్న సన్నకారు రైతులు కానీ ట్రాక్టర్ వాళ్ళకి కానీ బైక్ వాళ్ళకి కానీ ఆటో వాళ్ళకి కానీ అందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనుగూరులోనే ఉంది బంక్, ఇక్కడ ఎక్కడ లేదు, అశోకపురంలోనే ఉంది. ఈ మధ్య వాళ్ళ ఈ ఊరు విలేజ్కి మొత్తానికి చాలా ఉపయోగపడుతుంది. ఇది బంకు పడటంలో ఎవరికి ఎటువంటి అభ్యంతరం ఏం లేదు, అందరికీ అనుకూలంగా ఉంటుంది కాబట్టి మా అందరికీ సంతోషంగా ఉంది.